హాయ్ హలో అండి, welcome back to Sony creation. ఈ వీడియోలో మన ఇంట్లో ఖచ్చితంగా వచ్చే ఐటమ్ అండి, అదే అండి ఎగ్స్ అట్టలని మనం పడేస్తూ ఉంటాము. అయిన తర్వాత వీటినైతే అస్సలు పడేయకండి. వీటినైతే యూజ్ చేసి మన ఇంటికి ఐదు రకాలుగా ఎలా అందంగా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఐడియాస్ మాత్రం చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో ప్లీజ్ కమెంట్ చేసేయండి లాస్ట్ లో అయితే. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఫస్ట్ ఐడియా అండి, ఎగ్ కాటన్ ట్రే తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకొని చివరి నుంచి చూడండి ఒక లైన్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా పక్కకైతే చివర మరియు ఈ విధంగా ఒక సైడ్ అయితే వేసుకోవాలన్నమాట. అది కూడా మిడిల్లో వేసుకోవాలండి. లైన్స్ అయితే వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఎడ్జెస్ లో ఉంటుంది కదండి, ఈ విధంగా నేను దీని అయితే రిమూవ్ చేసుకుంటున్నాను. ఇదైతే మనకు అవసరం లేదు. ఇప్పుడు దీని అయితే చూడండి ఈ విధంగా నేను కట్ చేసుకుంటున్నాను. మిడిల్లో కూడా ఈ విధంగా ఈ షేప్ లో కట్ చేసుకున్న తర్వాత చివర్లో అయితే ఈ విధంగా ఎడ్జెస్ లో కొద్దిగా ట్రిమ్ చేసుకోవాలండి. ఎగుడు దిగుడుగా ఉంటుంది కాబట్టి సరి సమానంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అలాగే కొన్ని పీసెస్ కట్ చేసుకోవాలండి. సేమ్ ట్రేలోనే ఈ విధంగా తీసుకుంటున్నాను. కట్ చేసి కొన్ని పీసెస్ ఈ విధంగా కట్ చేసుకొని తీసుకున్న తర్వాత అన్నిటికీ నేను ఒకే కలర్ అయితే అప్లై చేసుకున్నానండి. బ్లూ కలర్ అయితే చాలా బాగుంటుంది ఈ ఐడియాకి. ఈ విధంగా డార్క్ బ్లూ అయితే అప్లై చేసి కొద్దిసేపు ఈ విధంగా ఆరించుకొని తీసుకున్నానండి. తర్వాత ఇలాంటి డైమండ్ షేప్ లో ఉన్న మిర్రర్స్ తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకొని చూడండి వీటికైతే అంటించుకుంటున్నాను ఫెవికాల్ సహాయంతో. ఇలా నేను చుట్టూరునైతే ఒక మూడు అయితే అంటించుకుంటున్నానండి. వెనకాలైతే అవసరం లేదనమాట. మీకు కావాలంటే వెనకాల కూడా ఈ విధంగా మనం అంటించుకోవచ్చు. మిర్రర్స్ అయితే సెట్ చేసుకున్న తర్వాత చూడండి ఇప్పుడు నేను ఇయర్ బడ్స్ తీసుకునే విధంగా నేను చుక్కలు అయితే సెట్ చేసుకుంటున్నానండి. ఇయర్ బడ్ కి అయితే చివర్లో ఈ విధంగా కాటన్ అయితే రిమూవ్ చేసుకున్నానండి. ఇలా మనం సెట్ చేసుకున్నట్లయితే సరి సమానంగా వస్తాయన్నమాట. ఈ విధంగా మనం వేసుకునేటప్పుడు చూడండి డార్క్ బ్లూ అయితే వైటే కదండి, వైట్ విధంగా మనం వేసుకోవచ్చు అనమాట. చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి. అంత విధంగా సెట్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడైతే నేను ఇప్పుడు అద్దాల చుట్టూ అయితే ఈ విధంగా నేను బ్రష్ సహాయంతో లైన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఆ షేప్ ఎలా ఉందో అలా చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి ఈ విధంగా వేసుకోవడం వల్ల. ఇలా అన్ని అద్దాలకైతే ఈ విధంగా మనం అప్లై చేసుకోవాలి లైన్స్ అయితే. వీటికైతే ఇలా అంతా మనం డ్రాయింగ్ వేసుకున్న తర్వాత మిగతావన్నీ కూడా ఇలాగే మనం డ్రాయింగ్ అయితే అప్లై చేసుకోవాలండి. టోటల్ గా ఆరించుకున్న తర్వాత పైన భాగం కూడా ఈ విధంగా లైన్స్ అయితే వేసుకున్నానండి. గుండ్రంగా చాలా బాగుంటుంది కలర్ఫుల్ గా. ఇలా అంతా వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ నేను సిల్క్ థ్రెడ్ తీసుకున్నానండి. డార్క్ బ్లూ చాలా బాగుంటుంది థ్రెడ్ అయితే. ఇలా కొన్ని మడతలు అయితే మడుచుకుంటున్నానండి. మడిచి ఈ విధంగా పెద్ద సూది తీసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఈ విధంగా దారాన్ని అయితే ఎక్కించుకుంటున్నానండి. ఇలా మనం అంతా సెట్ చేసుకున్న తర్వాత చూడండి ఇది సిల్క్ కాబట్టి ఖచ్చితంగా దారాలు అయితే అటు ఇటు వెళ్తుందండి. దీనికైతే నేను ఈ విధంగా ఫెవికాల్ సహాయంతో అంటించుకుంటున్నాను. అంతా ఒక దగ్గర ఈ విధంగా చేర్చుకొని అంటించుకుంటున్నానండి. ఫెవికాల్ అయితే దారానికి అంటించి కొద్దిసేపు ఆరించుకోవాలండి. ఆలోపు మనం ఒక అట్టముక్క తీసుకుంటున్నాను. అంటే ఈ విధంగా ప్లెయిన్ గా ఉన్న అట్టముక్క తీసుకోవాలండి. నోట్ బుక్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే ఈ విధంగా తీసుకున్నాను. దీనికైతే చూడండి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకున్నాను. ఇంత సైజ్ అయితే ఆల్రెడీ దారానికి చివర్లో ఈ విధంగా ముడైతే వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పీస్ని ఈ విధంగా ఎక్కించుకుంటున్నాను, చివర్లో రాకుండా ఉండడానికి ఈ విధంగా. ఇప్పుడు చూడండి, మనం తయారు చేసుకున్న ఈ పీసెస్ని ఈ విధంగా నేను స్టిచ్ అయితే వేసుకుంటున్నానండి. అంటే ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. చాలా చక్కగా ఈ విధంగా మనం సెట్ చేసుకున్న తర్వాత చూడండి, మనం పేపర్ అయితే సెట్ చేసుకున్నాం కదండి. ఇదైతే మనకు ఒకే దగ్గర ఉంటుందన్నమాట. అండ్ కింద కూడా పడదండి. ఒక పీస్ని అయితే ఎక్కించుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు నేను ముడైతే వేసుకుంటున్నానండి. ఒక రెండు సార్లు అయితే వేసుకుంటున్నాను. చూడండి, చాలా చక్కగా ఒక రెండు సార్లు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఒక పెద్ద సైజ్ ముత్యం తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. అప్పుడు ఇది కూడా కిందకు పడదండి ముత్యం అనేది. ఈ విధంగా సెట్ చేసి సేమ్ ఇలాగే రిపీట్ అండి. ఇలా మనం ముడి వేసుకోవాలి అండ్ ఆ పీస్ అనేది సెట్ చేసుకోవాలి, అట్టముక్క పీస్ అనేది. తర్వాత ఆ పీస్ని మనం ఈ విధంగా ఎక్కించుకోవాలన్నమాట. చాలా చక్కగా ఉంటుందండి, కిందకైతే పడకుండా ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్లయితే, ఇలా ముడి వేసుకున్నట్లయితే అంత ఈ విధంగా మనం తయారు చేసుకోవాలండి. ఇలా సిక్స్ పీసెస్ కదండి టోటల్ అయితే. ఒక దారంలో అయితే త్రీ పీసెస్ రావాలండి. ఇలా రెండు చేసుకుంటున్నాను. ఇలా తయారు చేసుకున్న తర్వాత అంతే అండి. దీనైతే చక్కగా మనం డోర్స్కి అటు ఇటు కానీ లేదా హాల్లో విధంగా వాల్ డెకర్ చేసుకోవచ్చండి. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా అందంగా ఉంటుందండి. ముఖ్యంగా ఫెస్టివల్ టైంలో ఇప్పుడైతే దివాళీ వస్తుంది కాబట్టి ఇలాంటి వాల్ డెకర్ ఐడియాస్ మనం తీస్తూ ఉంటామండి. బయట అయితే కొనకుండా ఇంట్లోనే ఇంత కలర్ఫుల్గా తయారు చేసుకోవచ్చండి. ఈ దివాళీకి తప్పకుండా ట్రై చేయండి. దీనైతే మనం ఎగ్స్ అట్టతో చేసాము కూడా అస్సలు తెలియదండి, అంత కలర్ఫుల్గా ఉంటుంది. ఐడియా మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసేయండి. ఇప్పుడైతే సెకండ్ ఐడియా అండి. సేమ్ ఒక అట్ట ముక్క తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా నేను లైన్స్ అయితే వేసుకుంటున్నాను. ఒక స్కెచ్ పెన్ తీసుకుని చూడండి, ఈ విధంగా నేను మిడిల్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా ఒక్క పక్కన మాత్రం ఈ విధంగా మనం లైన్స్ అయితే వేసుకోవాలండి. వేసుకుని చూడండి, కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడైతే మనకు డిఫరెంట్ గా ఒక షేప్ అయితే ఉందండి. ఇదైతే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఐడియా మాత్రం చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి. సేమ్ ఇంకొక వైపు కూడా నేను లాస్ట్ లో అయితే కట్ చేసుకొని తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను కట్ చేసుకుంటున్నాను. మిడిల్ లో అయితే చూడండి, ఒక సైడ్ మాత్రం ఈ విధంగా కట్ చేసుకోవాలి. సేమ్ ఇలాంటి షేప్ లో నేను కొన్ని పీసెస్ కట్ చేసుకున్నానండి. మొత్తం అయితే ఇక్కడ నేను ఒక ఫోర్ పీసెస్ తీసుకున్నానండి. ఎగుడు దిగుడుగా లేకుండా విధంగా చివర్లో అయితే కట్ చేసుకోవాలండి. ఇలా నాలుగు పీసెస్ అయితే కట్ చేసుకున్న తర్వాత చూడండి, వీటికైతే నేను కలర్ అయితే అప్లై చేస్తున్నాను. వీటికైతే నేను డార్క్ అయితే అప్లై చేయట్లేదండి. వీటికైతే నేను లైట్ కలర్స్ అయితే అప్లై చేస్తున్నానండి. ఇదైతే ఫెవి craft అండి. చాలా లైట్ గా ఉంటాయి కలర్స్, కానీ చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి. ఇవైతే ఇవైతే నేను కొన్ని తీసుకున్నానండి. ఇదైతే చూడండి పర్పుల్ లైట్ అండి, చాలా బాగుంటుంది. ఇలాంటి ఐడియాస్ అనేవి ఈ విధంగా నేను కొన్ని కలర్స్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఈ కలర్స్ అనేవి మనకు ప్రతి ఆన్లైన్ స్టోర్ లో దొరుకుతుందండి. కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. అంతేకాకుండా మనకు చాలా లైఫ్ వస్తుందన్నమాట. కలర్ కూడా ఎక్కువగా ఉందండి దీంతో క్వాంటిటీ కూడా. ఈ విధంగా చూడండి, అన్ని కూడా లైట్ కలర్సే అండి. చాలా కలర్ఫుల్ గా ఉంది కదండి. ఈ విధంగా అంతా ఆరించుకున్న తర్వాత ఇక్కడైతే నేను సేమ్ ఫెవి craft యొక్క బ్లాక్ కలర్ తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా చిన్న బ్రష్ తీసుకుని ఇక్కడ నేను లెటర్స్ అయితే రాసుకుంటున్నానండి.
చూడండి, మీకు నచ్చిన వర్డ్స్ అయితే రాసుకోవచ్చండి. ఇలా కొన్ని తయారు చేసుకొని మనకు నచ్చిన వర్డ్స్ అయితే రాసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను సింపుల్గా హోమ్ అని రాసుకుంటున్నానండి. ఇలా అంతా రాసుకొని ఆరించుకున్న తర్వాత చూడండి, పైన కూడా ఈ విధంగా నేను కొద్దిగా టచ్అప్ చేసుకుంటున్నాను. బ్లాక్ పెయింట్తోని చాలా కలర్ఫుల్గా ఉంటుంది, ఖాళీగా ఉంచకుండా. అండ్ లుక్ అయితే చేంజ్ అయిపోయిందండి పైన అయితే ఈ విధంగా కలర్ అయితే అప్లై చేసుకోవడం వల్ల. వీటికైతే నేను సింపుల్గా డ్రా చేసుకున్నానండి. ఇది చాలా మినీ వాల్ డెకర్ ఐడియా అండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా అంతా ఆరించుకున్న తర్వాత వెనకాలైతే డబుల్ సైడ్ టేప్ సహాయంతో ఈ విధంగా వాల్ డెకర్ చేసుకోవడమే అండి. ఇక్కడ చూడండి, ఇలాంటి ప్లాస్టిక్ ప్లాంట్స్ అనేవి ఉంటాయి కదండి మన ఇంట్లో ఏదో ఒకటి. ఇలా నేను చిన్న చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నానండి. తీసుకునే విధంగా సెట్ చేసుకున్నాను వీటిలో అయితే. ఇదైతే మనకు మినీ plant pot లాగా ఉంటుందండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. దీని విధంగా మనం గోడలో కూడా మనం తగిలించుకోవచ్చండి, లేదా మన డోర్స్కి మిడిల్లో కూడా వేసుకోవచ్చండి. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. దీన్ని ఆర్డర్లోనే కాకుండా ఇలా డిఫరెంట్గా స్లాంటింగ్ టైప్లో కూడా మనం సెట్ చేసుకోవచ్చండి. ఈ పాట్స్ అనేవి చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఈ ఐడియా మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే మూడవ ఐడియా అండి. ఎగ్స్ అట్ట తీసుకున్నానండి. చూడండి, ఒక స్కెచ్ పెన్ తీసుకునే విధంగా నేను లైన్స్ అయితే వేసుకుంటున్నాను. ఒక సైడ్ మాత్రం చూడండి, ఈ విధంగా నేను మిడిల్లో అయితే వేసుకుంటున్నానండి. దానికైతే ఈ విధంగా షేప్ ఉంది కదా, వాటికి విధంగా మిడిల్లో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీని అయితే కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత చివర్లో ఉన్న పీస్ అయితే మనకు అక్కర్లేదండి. దీనైతే నేను పక్కన పెట్టుకుంటున్నాను కట్ చేసి. ఇప్పుడు సైడ్లో ఉన్న పీస్ ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఈ షేప్ అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు దీనైతే నేను ఈ విధంగా ట్రిమ్ చేసుకుంటున్నానండి. గుండ్రంగా షేప్ అనేది మనకు ఖచ్చితంగా ఉండాలండి. ఇలా ట్రిమ్ చేసుకున్నట్టయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా అంతా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా గుండ్రంగా తయారు చేసుకున్న తర్వాత ఈ పీస్ని ఇలాగే అన్ని పీసెస్ని మనం తయారు చేసుకొని తీసుకోవాలి. వీటికైతే నేను కొన్ని మల్టీ కలర్స్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. సపరేట్ సపరేట్గా ఇలా చూడండి, డార్క్ బ్లూ మరియు కొన్ని కలర్స్ అయితే అప్లై చేసుకున్నాను. చాలా బ్రైట్గా కనిపించే కలర్స్ అయితే అప్లై చేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ ఐడియాకైతే. ఈ విధంగా డిఫరెంట్ కలర్స్ అయితే మనం అప్లై చేసుకొని తీసుకోవాలండి. ఇలా అంతా మనం ఆరించుకున్న తర్వాత చూడండి, ఇక్కడైతే నేను డైమండ్ షేప్ లో ఉన్న కొన్ని అద్దాలు తీసుకున్నానండి. చుట్టూరునైతే ఈ విధంగా ఫెవికాల్ సహాయంతో అంటించుకుంటున్నాను. చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి ఈ విధంగా అద్దాలు అయితే సెట్ చేసుకోవడం వల్ల. ఇలా అంతా మనం అద్దాలైతే అంటించుకున్నాం కదండి. ఇప్పుడైతే నేను ఒక ఇయర్ బడ్ తీసుకొని చూడండి, ఈ విధంగా నేను పత్తి సహాయంతో చుక్కలైతే అప్లై చేసుకోవాలండి. వైట్ అయితే చాలా బాగుంటుంది. ఆ కలర్స్కి అయితే కాంబినేషన్ అండి. అన్ని కలర్స్కి అయితే నేను వైటే యూస్ చేస్తున్నాను. కొన్ని కలర్స్కి అయితే డిఫరెంట్ కలర్స్ అయితే యూస్ చేస్తున్నానండి. ఇలా మనకు ఆపోజిట్ కలర్స్కి అయితే వైటే చాలా బాగుంటుందండి. అద్దాలకు కూడా లైన్స్ అయితే వేసుకుంటున్నానండి చిన్న బ్రష్తో. ఈ విధంగా అంతా అప్లై చేసుకోవాలి చుట్టూ ఉన్న. ఇలా అంతా పెయింట్ సహాయంతో అప్లై చేసుకున్న తర్వాత చూడండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది. ఇక ఐడియా కూడా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో చూసేయండి. సేమ్ ఇలాగే అన్ని పీసెస్కి ఈ విధంగా నేను అప్లై చేసుకుంటున్నానండి. అద్దాలు మరియు పెయింట్ అయితే అంతా అప్లై చేసి ఆరించుకోవాలండి. ఆరించిన తర్వాత ఇక్కడైతే నేను పేపర్ స్టిక్ తీసుకున్నానండి. మనకు ముందు ఐడియాస్ లో ఉంటాయి కదండి, ఈ పేపర్ స్టిక్ అనేది ఎలా తయారు చేసుకోవాలో జంట పేపర్ని ఈ విధంగా తీసుకొని చూడండి వేస్ట్ బుక్ లో. అండ్ ఒక స్టిక్ తీసుకొని చివరి నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నట్లయితే చాలా చక్కగా మనకు పేపర్ స్టిక్స్ అనేవి తయారు చేసుకోవచ్చండి. ఇలా మూడు తీసుకున్నాను. వీటిని అయితే ఒకదానికొకటి అంటించుకొని చివరలైతే కట్ చేసుకున్నానండి. దీన్ని కూడా బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేసుకున్నాను. టోటల్గా ఆరించుకున్న తర్వాత చూడండి, ఇక్కడైతే నేను బ్లాక్ థ్రెడ్ తీసుకున్నానండి. ఇలా కొన్ని వరుసలు అయితే తీసుకుంటున్నాను. ఒక పది వరుసలు తీసుకోవాలండి. దారం అనేది మనకు మందంగా కనిపించాలండి. అప్పుడు చాలా కలర్ఫుల్ గా ఉంటుంది ఐడియా అనేది. ఈ విధంగా కొన్ని వరుసలు తీసుకొని తీసుకున్నానండి. ఇక్కడైతే నేను ఒక పెద్ద సూది తీసుకునే విధంగా సెట్ చేసుకున్నాను దారంతో. చూడండి, దారం అయితే ఈ విధంగా వేసుకున్నానండి. పైన ఈ విధంగా కొద్దిగా వదులుకున్నాను. కింద అయితే ఈ విధంగా మూడైతే వేసుకోవాలన్నమాట. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ పీసెస్ ని మనం దారంలో అయితే ఎక్కించుకోవాలండి. మనం ఆల్రెడీ పెయింట్ చేసాం కదండి, అవైతే ఖచ్చితంగా మనకు ఆరిన తర్వాతనే మనం ఈ విధంగా దారంలోకి అయితే ఎక్కించుకోవాలన్నమాట. లేదంటే అవి తేమగా ఉన్నట్లయితే ఖచ్చితంగా అవైతే సపరేట్ అయిపోతాయండి, అంటే కిందకు పడిపోతాయన్నమాట. టోటల్గా ఆరించుకున్న తర్వాతనే మనం ఈ పీసెస్ని మనం ఎక్కించుకోవాలి దారంకైతే. ఇప్పుడు దారాన్ని అయితే సపరేట్ చేసుకొని చూడండి, చివర్లో అయితే ఈ విధంగా నేను కట్టుకుంటున్నానండి. ఈ స్టిక్ అయితే పేపర్ స్టిక్ అయితే దారం అయితే చూడండి హైట్ తక్కువగా కట్టుకున్నానండి. ఇలాగే మనం పొడవు అనేది పెంచుకుంటూ లాస్ట్ వరకు రావాలండి. ఇలా అన్ని టోటల్ గా మనం అంతా తయారు చేసుకున్న తర్వాత దీనైతే wall hanging చేసుకోవడానికి పైన అయితే దారం చూడండి మిడిల్ ఈ విధంగా నేను కట్టుకున్నానండి. అంతే అండి, చాలా సింపుల్ ఒక కలర్ఫుల్ అయిన వాల్ డెకర్ ఐడియా తయారు చేసుకున్నామండి. చూడడానికి చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి. డోర్స్ మిడిల్ లో గానీ డోర్స్ కి అటు ఇటు ఈ విధంగా మనం వాల్ డెకర్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఫెస్టివల్ టైంలో చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి. ఇలాంటి ఐడియాస్ మనం బయట కూడా తీస్తూ ఉంటాము. మన మనీ సేవ్ చేసేయండి ఈ విధంగా తయారు చేసి. అసలు దీన్ని మనం ఎగ్స్ అట్టతో చేసామని కూడా అసలు తెలియదండి, అంత కలర్ఫుల్ గా ఉంటుందండి. ఐడియా మాత్రం చాలా బాగుంది, కలర్ఫుల్ గా. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసేయండి. ఇప్పుడైతే నాలుగవ ఐడియా అండి. సేమ్ ఎగ్ అట్ట తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత చూడ అట్ట ముక్కనైతే ఒక లైన్ అయితే కట్ చేసుకోవాలండి. అది కూడా మిడిల్ లో ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసిన తర్వాత ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత చూడండి పైన ఉంది కదండి, ఈ పీసెస్ అనేవి మనం ట్రిమ్ చేసుకోవాలండి. అటు ఇటు ఈ విధంగా ఎక్కువగా నేను కిందకైతే కట్ చేయట్లేదండి, కేవలం పైన మాత్రమే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక పీస్ ని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు పైన ఉన్న ఎక్స్ట్రా పేపర్ ని ఈ విధంగా ట్రిమ్ చేసుకుంటున్నాను. అంటే ఈ విధంగా మనం సర్కిల్ షేప్ లో చేసుకోవాలండి ఈ పీస్ ని అయితే. చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మిడిల్ వరకు కాకుండా పైన మాత్రం ఈ విధంగా ట్రిమ్ చేసుకుంటున్నానండి. అంటే ఈ విధంగా స్పేస్ ఇచ్చి మనం కట్ చేసుకోవాలండి. చూడండి ఇంత సైజ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పీస్ తీసుకుని చూడండి, ఈ విధంగా నేను పైన అయితే ట్రిమ్ చేసుకుంటున్నానండి. ఇలాగే అన్ని పీసెస్ ని మనం ఇలా ట్రిమ్ చేసుకోవాలండి. సేమ్ ఇలాగే కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల ఇదైతే మనకు ఫ్లవర్ షేప్ లోకి అయితే వచ్చిందండి. వెనకాల అయితే ఈ విధంగా నేను ప్రెస్ చేసుకుంటున్నాను లోపలికైతే. ఇలా అన్ని పీసెస్ ని నేను తయారు చేసుకున్నానండి. కొన్ని అయితే తయారు చేసుకున్న తర్వాత వీటికి కూడా నేను కలర్ అయితే అప్లై చేసుకున్నానండి. చూడండి ఒక రెండు అనేవి సేమ్ కలర్స్ అయితే ఈ విధంగా అప్లై చేసుకున్నాను. అది కూడా మల్టీ కలర్స్ అండి. చాలా డార్క్ గా ఉన్న కలర్స్ అయితే చాలా బాగుంటుంది ఈ ఐడియాకి. ఇప్పుడు చూడండి మిడిల్లో అయితే ఈ విధంగా నేను ఫెవికాల్ అయితే కొద్దిగా యాడ్ చేసి పెద్ద ముత్యం అయితే సెట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా మనకు కలర్ఫుల్గా ఉంటుందన్నమాట ముత్యం అయితే. దీని ప్లేస్లో మీరు మిర్రర్స్ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. అన్ని పూలకైతే ఈ విధంగా ముత్యం అయితే సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీని అయితే పక్కన పెట్టుకోండి. ఇక్కడైతే నేను ఒక కట్ట ముక్క తీసుకున్నానండి. చూడండి, ఒక పెద్ద ప్లేట్ తీసుకొని మిడిల్ అయితే సెట్ చేసుకుంటున్నాను. చుట్టూరునైతే లైన్స్ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మిడిల్లో కూడా ఇంకొక బౌల్ తీసుకున్నానండి. దానికంటే తక్కువగా బౌల్ అయితే తీసుకునే విధంగా లైన్స్ అయితే వేసుకోవాలి. చూడండి, షేప్ అయితే ఇలా ఉండాలండి. లైన్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ విధంగా నేను కట్ చేసుకుంటున్నాను. దీనికైతే ఇప్పుడు నేను కలర్ అయితే అప్లై చేస్తున్నానండి. లైట్ కలర్ అయితే అప్లై చేస్తున్నాను. చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఈ విధంగా మనం అప్లై చేయడం వల్ల. టోటల్గా ఆరించుకున్న తర్వాత ఇక్కడైతే నేను బ్లాక్ కలర్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. అంటే ఈ విధంగా నేను వర్డ్స్ అయితే రాసుకుంటున్నాను. మనకు నచ్చిన వర్డ్స్ అండి. నేనైతే ఇక్కడ సింపుల్గా హోమ్ అని రాసుకుంటున్నాను, హ్యాపీ హోమ్ అని. మిడిల్లో మరియు సైడ్లో ఈ విధంగా నేను డార్క్ బ్లూ పెయింట్ సహాయంతో హార్ట్ షేప్లో అయితే వేసుకుంటున్నాను. పెయింట్ అంతా ఆరించుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఫెవికాల్ సహాయంతో ఈ విధంగా నేను అంటించుకుంటున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా ఒక కలర్ఫుల్ అయిన వాల్ డెకర్ ఐడియా తయారు చేసుకున్నామండి. దీని అయితే మనం డబుల్ సైడ్ టేప్ సహాయంతో వాల్ డెకర్ చేసుకోవడమే. దీని విధంగా మనం డోర్స్ మిడిల్లో కానీ, డోర్స్కి అటు ఇటు లేదా హాల్లో కూడా మనం డెకర్ చేసుకోవచ్చండి. చూడ్డానికి చాలా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అసలు దీన్ని మనం ఈ విధంగా ఎక్స్ట్రేలో చేసాం కూడా తెలియదండి, అంత కలర్ఫుల్గా ఉంటుంది. ఐడియా అయితే చాలా బాగుందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే ఐదవ ఐడియా అండి. సేమ్ ట్రే అయితే తీసుకున్నానండి. ఈ విధంగా నేను సైడ్లో అయితే కట్ చేసుకుంటున్నానండి. సేమ్ మనం ఎలా కట్ చేసుకున్నాము ఇంతకు ముందు ఐడియాస్లో అలాగే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసిన తర్వాత ఇప్పుడు సైడ్లో అయితే ట్రిమ్ చేసుకోవాలి. ట్రిమ్ చేసుకున్న తర్వాత ఇలాగే కొన్ని పీసెస్ నేను కట్ చేసుకొని తీసుకున్నానండి. దీనికి కూడా ఈ విధంగా నేను లైట్ కలర్స్ అయితే అప్లై చేస్తున్నానండి. కలర్ అయితే టోటల్గా ఆరించుకున్న తర్వాత బ్లాక్ పెయింట్ తీసుకున్నానండి. సేమ్ ఇక్కడ నేను వర్డ్స్ అయితే రాసుకుంటున్నాను. హోమ్ అని రాసుకుంటున్నానండి. మీకు కావాలంటే వేరే వర్డ్స్ కూడా రాసుకోవచ్చు. కొన్ని విధంగా తయారు చేసి ఇలా మనం కలర్ అయితే అప్లై చేసి వర్డ్స్ అయితే రాసుకున్న తర్వాత కింద చూడండి, చివర్లో కూడా ఈ విధంగా నేను నాలుగు వైపులా కలర్ అయితే కొద్దిగా అప్లై చేసుకుంటున్నానండి. ఇలా అన్నిటికీ మనం టోటల్గా ఆరించుకున్న తర్వాత చూడండి, ఇక్కడైతే నేను ప్లాస్టిక్ ముక్క తీసుకున్నానండి. వీటిని అయితే ఈ విధంగా కట్ చేసుకొని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక సిజర్ తీసుకొని చూడండి, మిడిల్ అయితే హోల్స్ అయితే సెట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పీసెస్ ని విధంగా మిడిల్ అయితే మనం గుచ్చుకోవాలండి. అన్నిటికైతే చాలా కలర్ఫుల్గా ఉంటుందండి ఈ ఐడియా మాత్రం. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ అయిన ఒక ఫ్లవర్ స్టాండ్ తయారు చేసుకున్నామండి. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అది కూడా మినీగా ఉంది కాబట్టి చాలా క్యూట్గా ఉందండి. మనం ఈ విధంగా మన షోకేస్లో గానీ డైనింగ్ టేబుల్ మీద ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ ఐడియా మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అంతే అండి, చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వేస్ట్ అనుకునే వాటితో ఇంత కలర్ఫుల్గా తయారు చేసుకోవచ్చండి. ఎగ్స్ అట్ట ముక్కతో తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫైవ్ ఐడియాస్తో మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి.